హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఇవి ఒక రకమైన లేస్తో వస్తుందండి. ఇవి వచ్చేసరికి మిక్స్లో వచ్చాయి మనకి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా లక్స్ గ్రీన్తో వస్తుంది. ఇలా లేస్ అండి. ఇది మొత్తం కూడా స్టోన్స్ లేస్ అండి. ఓకేనా? పూస ఇలా వస్తుందండి. లేస్ అయితే ఇలా వచ్చింది. సూపర్ ఉందండి శారీ. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇవి డ్యామేజీ కాదండి, మిక్స్లో వచ్చాయి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. సూపర్ ఉందండి శారీ అయితే, నిజంగా చాలా బాగుంది. ఈ లేసే చాలా కాస్ట్ అండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది కదా శారీ, నిజంగా సూపర్ ఉంది. 799 అండి. ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. 799. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి. అంటే ఇవి మిక్స్లో వచ్చాయి కదా, ఇలాగే వస్తుంది అని కాదు, ఒక్కోటి ఒక్కొక్క పీస్ ఒక్కోలాగా వస్తుంది. కాకపోతే ఇలాంటి లేస్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా శారీస్. ఇది వచ్చేసరికి జిమ్మి సిల్క్ అండి. శారీ చూసారు ఎలా ఉందో, లైట్ పర్పుల్ కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చిన్నపిల్లలకైతే సూపర్ ఉంటుందండి ఈ శారీ. చిన్నపిల్లలకంటే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి లైట్ వెయిట్, ప్రజెంట్ ట్రెండ్ బాగా ట్రెండ్లో ఉందంటే ఈ శారీసేనండి. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. కలర్ అంతా కూడా సూపర్ ఉందండి. ఇది కూడా లేస్ వచ్చిందండి చక్కగా. ఇదంతా స్టోన్ వర్క్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగే బ్లౌజ్ వచ్చిందండి. కాంట్రాస్ట్ రాలేదు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. సూపర్ ఉందండి. లేసే చాలా కాస్ట్ ఉంటుందండి. ఓకేనా? 500 అలా ఉంటుందండి లేసు. ఇది మిక్స్లో రాబట్టండి మనకి ఆ కాస్ట్ వచ్చింది, లేకపోతే ఆ కాస్ట్లో రాదండి ఈ శారీ. ఓకేనా? ఇది లైట్ లక్స్ గ్రీన్ అండి. శారీ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇది పళ్ళు వైపు వస్తుంది. శారీ కలర్ మనకి నిజంగా కరెక్ట్గా కనబడుతుందండి ఫోన్లో కూడా మనకి. ఓకే, క్లారిటీగా ఉందండి ఫోన్లో కలరు. అసలు ఎంత లైట్ వెయిట్ అండి, నిజంగా సూపర్ ఉంది. శారీ కడితే నిజంగా చాలా బాగుంటుంది. యూత్కి అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇంకా చాలా చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్. ఓకే, హ్యాండ్స్కి ఇచ్చాడండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా చూడండి. ఓకే కదా శారీ, నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ ఉంది శారీ. ఇదంతా చాలా లైట్ వెయిట్ వస్తుందండి, చాలా బాగుంది. ఓకేనా?
ఈ లేస్ చూసారా? ఇది స్పేస్ సిల్క్ అండి. ఇందాక చూపించింది స్పేస్ సిల్క్ కాదు, ఆ జిమ్మి సిల్క్. ఇదిగోండి, లేస్ చూసారా ఎంత బాగుందో? శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది, ఇలాగే ప్లెయిన్ వస్తుందండి. ఈ బ్లౌజ్, ఈ శారీ ఇలా ఒకే ప్లెయిన్ వచ్చి ఈ లేస్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. కాకపోతే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఉంది. శారీ మొత్తం కూడా ప్లెయినే, ఆ లేస్ ఒకటే ఇచ్చాడు, కానీ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇలా మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఉందండి శారీ. ఓకేనా? సూపర్ అంటే సూపర్ ఉందండి. మనకి లేసే హైలైట్ అండి దీనికి. ఓకే, లేస్ చూస్తారా దగ్గరికి? సూపర్ ఉందండి శారీ అయితే, నిజంగా సూపర్ ఉంది. లేస్ చూసారు ఎలా ఉందో? ఇది కింద బోర్డర్ ఏమో థిక్ కాఫీ కలర్ అండి. పైకి వచ్చేసరికి డల్గా వచ్చింది. లైట్ కలర్, డల్ కాదు, లైట్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది మాత్రం 750కి ఇస్తానండి. ఎందుకు అంటే ఈ లేస్ సింపుల్గా ఉందండి. మంచి కాస్ట్లీ లేసే, కాకపోతే సింపుల్గా ఉందండి. ఓకేనా? చాలా బాగుంది. ఎంత నైస్గా ఉందో తెలుసా? చాలా బాగుంది. అసలు కలర్ ఉండే వాళ్ళకైతే ఎక్సలెంట్ అండి ఇది. కొంచెం బ్రైట్గా ఉండే వాళ్ళకైతే అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. 750, షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది అనమాట. Shipping extra. అది
ఇదిగోండి పక్క.
శారీ చూసారా ఎలా ఉందో? నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదంతా కూడా కుందన్సేనండి. అయితే ఇక్కడ వచ్చింది చూసారా, ఇది ఊడిపోయే కాదండి, ఇది ఫినిషింగ్తో వస్తుంది ఇట్లా. ఇదండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. పళ్ళు చాలా రిచ్గా ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. బ్లౌజ్ చాలా హైలైట్ అండి. నిజంగా ఎంత బాగుందో. ఫుల్గా ఇచ్చేసాడు చెమ్కి. చెమ్కి కాదు, ఇది కుందన్సే. ఓకేనా? లేస్ చూస్తారా, ఇలా వచ్చింది లేస్. ఓకే, 750 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
అదే సేమ్ మోడలు అయితే గ్రీన్ అండి. బాగుందండి శారీ, అద్దరిపోతుందండి శారీ. అసలు ఎంత బాగుందో. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే నిజంగా ఎక్సలెంట్ ఉంటుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ అయితే క్వాలిటీ నిజంగా చాలా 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 బాగుందండి. బ్లౌజ్ చాలా హెవీగా ఇచ్చాడు. ఇదండి బ్లౌజ్, చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 750 షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సిమెంట్ కలర్ అండి. అయితే సిమెంట్ కలర్కి ఇలా బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసిందండి చక్కగా. పై బార్డర్ వచ్చేసరికి కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పైన కూడా వచ్చిందండి. శారీ వచ్చేసరికి మంచి లైట్ సిమెంట్ కలర్ అండి, మంచి లైట్ సిమెంట్ కలర్, ఎక్సలెంట్ ఉందండి శారీ. 750 రూపాయలు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మీరు వెళ్ళి తిరిగినా కూడా ఈ రేటుకి రాదండి, నిజంగా చెప్తున్నాను, అంత బాగుంది.
ఇంకొకటి.
శారీ అండి ఇది అయితే బిస్కెట్ కలరు. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అండి, మగ్గం వర్క్ ఇచ్చాడు చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. అయితే ఇది మొత్తం 4 స్టోన్ వర్క్ కదండి, కొంచెం వెయిట్ ఉంది. మాకు వెయిట్ అయినా పర్లేదు, క్లాసీగా ఉండాలి అంటే మాత్రం దీన్ని ఆర్డర్ పెట్టుకోండి. చీర అయితే చాలా బాగుంది. అయితే మాత్రం కొంచెం ఇదంతా వర్క్ వచ్చిందండి, మొత్తం కూడా హెవీ వర్క్ ఇచ్చాడు. హెవీ వర్క్ అంటే ఇలాగే ఇచ్చాడు బంచెస్. సూపర్ ఉందండి శారీ. ఓకేనా? నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తుంది, డ్యామేజీ అని కాదు. మామూలుగా ఇలా శారీ ఓపెన్ చేయకపోతే అసలు దీని అందం తెలియదు కదండి, అందుకని. ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 800 అండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఆర్గంజా స్టైల్ వస్తుంది, బాగుందండి. మంచి లైట్ వెయిట్ శారీ అంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఓకే, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, బాగుంటుందండి. లైట్ వెయిట్ శారీ కావాలి అని కంపల్సరీ అనుకునే వాళ్ళు మాత్రం ఇలా దీన్ని తీసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, సన్నటి వాళ్ళకి లైట్ వెయిట్ శారీ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ చీర మస్తు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చాలా హెవీగా ఇచ్చాడు, సూపర్ ఉందండి శారీ. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 750 అండి, ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you.